హాయ్ అక్క.
హాయ్ అండి.
ఈరోజు మీ ఇంట్లో ఏం కూర అక్క?
ఈరోజు మా ఇంట్లో పాలకూర పప్పు, చింతకాయ పచ్చడి, అప్పడం. అప్పడం.
పాలకూర పప్పు, చింతకాయ పచ్చడి, అప్పడం. పాలకూర పప్పు ఎలా ఉందక్క?
పాలకూర పప్పు సూపరు.
సూపర్ అక్క. ఎండుమిర్చి.
ఎండుమిర్చి సూపరు.
చింతకాయ పచ్చడి ఈ సంవత్సరం ఫస్ట్ టైం అక్క తినడం.
చింతకాయ పచ్చడి ఈ సంవత్సరం ఫస్ట్ టైం తినడం.
ఎలా ఉందక్క?
ఎలా ఉంటుందో ఏమో, ఎలా ఉంటుందో ఏమో. బాగుంది.
ఆకుకూర పప్పుల్లో ఎండుమిర్చి నలుచుకుంటే ఎలా ఉంటదక్క?
ఆకుకూర పప్పుల్లో ఎండుమిర్చి నంచుకుంటే చాలా బాగుంటది అప్పడం కన్నా.
అప్పడం కన్నా బాగుంటుందా అక్క?